హలో అందరికీ, welcome to moms organic. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను manidweepa varnana pooja అయితే చేశాను. ఈ ఫ్రైడేనే కాదు, లాస్ట్ ఫ్రైడే కూడా చేశాను. మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఫస్ట్ వీక్ ఒక షార్ట్ అయితే పెట్టాను. ఒక సంకల్పంతో అయితే ఈ పూజ స్టార్ట్ చేశాను. ఈ వీడియో అయితే లాస్ట్ వీక్ ఫ్రైడేది. ఫస్ట్ ఫ్రైడే అయితే చామంతి పూలతోటి చేశాను. ఈ పూజ అయితే ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటాయి శ్లోకాస్ మాత్రం. 32 శ్లోకాస్ అయితే ఉంటాయి. మనం 32 శ్లోకాస్కి 32 ఫ్లవర్స్ అయితే ఏర్పాటు చేసుకోవాలి. పూజ కంప్లీట్ అయ్యాక కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయ కొట్టగానే పువ్వు కూడా వచ్చింది అందులో. సెకండ్ వీక్ అయితే తామర పూలతో చేద్దామని అనుకున్నాము. ఇది పండగ సీజన్ కాబట్టి దొరికాయి. అసలైతే మేము ఉండే ప్లేస్లో తామర పూలు అస్సలు దొరకవు. తామర పువ్వుల్లో కలర్స్ కూడా ఉంటాయి కదా. ఇప్పుడైతే మేము పింక్ ఫ్లవర్స్ తీసుకున్నాము, పింక్ లోటస్ తీసుకున్నాము. ఈ వీక్ అయితే పింక్ లోటస్తో చేద్దాము అని 32 ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాము. ఇవన్నీ మొగ్గల్లాగా ఇలా ఉన్నాయి కదా, వీటిని అయితే ఓపెన్ చేస్తున్నాము. చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఈ లోటస్ మాత్రం. పూజకి ముందే ఈ లోటస్ బడ్స్ అన్నిటినీ ఇలా ఓపెన్ చేసి అయితే పెట్టుకున్నాము పక్కకి. ఈ బడ్స్ అన్నిటినీ ఓపెన్ చేయడానికి అయితే కొంచెం టైం పట్టింది, ఎందుకంటే 32 ఫ్లవర్స్ ఓపెన్ చేయాలి కదా.
అమ్మవారి విగ్రహానికి అయితే పసుపు కుంకుమ పెట్టి గాజుల మాల అయితే వేశాను. గాజుల మాల అంటే చాలా ఇష్టం అమ్మవారికి. దీపారాధన చేసి గణపతి పూజ కూడా చేశాను. గణపతి అష్టోత్తరం చదివి గణపతికి బెల్లం నైవేద్యంగా సమర్పించి గణపతికి హారతి ఇచ్చాక గణపతి పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే manidweepa varnana pooja. manidweepa varnana pooja చేసే ముందు అమ్మవారి అష్టోత్తరం అయితే చదివాను. 108 నేమ్స్ అయితే చదివాను. manidweepa varnana నాకైతే నోటికి రాదు కాబట్టి ఫోన్లో పెట్టుకొని శ్లోకాలు అయితే చదివాను. 32 శ్లోకాలు ఉంటాయి. 32 శ్లోకాస్కి ఒక్కో శ్లోకంకి ఒక్కో ఫ్లవర్ ఆఫరింగ్ చేయాలి.
దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము, అది మనకు కైవల్యము, అది మనకు కైవల్యము, అది మనకు కైవల్యము.
ఈ మణిద్వీప వర్ణనలో శ్లోకాలు అనేవి చాలా ఈజీగా అర్థమైపోతుంటాయి, చదువుతుంటేనే అర్థమైపోతుంది. పూర్తిగా తెలుగులో ఉంటుంది. మిగతా స్తోత్రాల్లాగా సంస్కృతంలో అలా ఏముండదు. లలిత సహస్రనామం లాగా అలా కష్టంగా ఏముండదు. ఎవరైనా చదువుకోవచ్చు ఈ manidweepa varnana అనేది. అంటే మణిద్వీపంలో ammavaru ఎలా ఉంటుంది, ఆ అమ్మవారి గురించి వర్ణిస్తూ ఈ manidweepa varnana pooja అనేది ఉంటుంది. అమ్మవారికి గోధుమ రవ్వ పాయసం అంటే చాలా ఇష్టం. గోధుమ రవ్వ పాయసం నైవేద్యంగా పెట్టి తర్వాత కొబ్బరికాయ కొట్టి మంగళహారతి ఇచ్చి పూజ అయితే సమాప్తం చేశాను. మంగళహారతి పాట కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఫస్ట్ వీక్ వైట్ చామంతి, సెకండ్ వీక్ పింక్ లోటస్ ఫ్లవర్స్తో పూజ అయితే 2 వీక్స్ ఇలా జరిగింది. రిమైనింగ్ వీక్స్ది కూడా వీడియో ఇలానే అప్లోడ్ చేస్తుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బగు మనో సుఖాలు మణిద్వీపానికి మహానిధులు.